V S three sixty nine T V news కి స్వాగతం.
ముచ్చుమర్రి గ్రామంలో ఎనిమిదేళ్ల బాలిక వాసంతి అదృశ్యంపై ఖండిస్తూ ఎమ్మార్పీఎస్ నాయకులు నిరసన తెలిపారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా ఎమ్మార్పీఎస్ అధికార ప్రతినిధి మరియు ఎమ్మార్పీఎస్ నందికొట్కూరు తాలూకా ఇన్ఛార్జ్ కోట ప్రభాకర్ మాదిగ గారు మాట్లాడుతూ, ఏడో తేదీ ముచ్చుమర్రి గ్రామంలో మిస్ అయిన వాసంతి ఆచూకీని ఇంతవరకు తెలుసుకోలేకపోవడం బాధాకరమని, ఆ చిన్నారి తల్లిదండ్రులు ఆ చిన్నారి కోసం ఆ రోజు నుంచి నిద్రలేక తిండి మానేసి ఎదురు చూస్తున్నారని, దీనిపై అధికారులు త్వరగా స్పందించి త్వరగా పాపను కనుక్కోవాలని, పోలీస్ యంత్రాంగం ఆరు రోజుల నుంచి తీవ్రంగా పాప ఆచూకీ కోసం కష్టపడుతున్నారని, అయినా పాప వాసంతి ఆచూకీ ఇంతవరకు దొరకలేదని, పాప త్వరగా దొరకాలని, పాప కుటుంబానికి న్యాయం జరగాలని, ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం కోసం మా ఎమ్మార్పీఎస్ అండగా ఉంటుందని, నా తరపున మా ఎమ్మార్పీఎస్ తరపున ఆ కుటుంబానికి ధైర్యాన్నిస్తూ పాప ఆచూకీ త్వరగా తెలుసుకోవాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తున్నామని కోట ప్రభాకర్ మాదిగ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పగిడాల మండలం సీనియర్ ఎమ్మార్పీఎస్ నాయకులు బి ఈశ్వరయ్య మాదిగ, నందికొట్కూరు మండలం ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు బి ప్రకాశం మాదిగ, మిడుతూరు మండలం ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు బి సతీష్ మాదిగ, మిడుతూరు మండలం ఎంఎస్పీ మండల అధ్యక్షుడు గోపాలం వెంకటరమణ మాదిగ, నందికొట్కూరు ఎమ్మార్పీఎస్ యువ నాయకుడు విక్రమ్ మాదిగ, పాతకోట ఎమ్మార్పీఎస్ నాయకులు దేవదాస్ మాదిగ, కొణిదెల ఎమ్మార్పీఎస్ నాయకులు శ్రీకాంత్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
పేరు కోట ప్రభాకర్, ఎంఎస్పి నంద్యాల తాలూకా నంద్యాల జిల్లా అధికార ప్రతినిధి అండ్ నందికొట్కూరు తాలూకా ఇన్ఛార్జ్. ఏడవ తేదీ పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో వాసంతి అనే పాప మిస్ అవ్వడం జరిగింది. ఆ పాప యొక్క ఆచూకీ ఈ రోజుకు ఆరు రోజులు అవుతున్నా ఆ పాప యొక్క జాడ తెలియడం లేదు. ప్రభుత్వానికి సంబంధించిన యంత్రాంగము తీవ్రంగా ప్రయత్నం చేస్తున్న ఆ పాప యొక్క ఆచూకీ కనక కనపడకపోవడం చాలా బాధాకరం. ఆ పాప యొక్క తల్లిదండ్రులకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అండగా ఉంటుంది. త్వరగా ప్రభుత్వానికి సంబంధించిన యంత్రాంగము ఆ పాప ఆచూకీ కోసం ఆ పాప యొక్క ఆచూకీని తొందరగా కనిపెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అన్ని కోణాలలో పూర్తిగా విచారణ చేసి ఆ పాప యొక్క తల్లిదండ్రులకు ఊరట కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి పోలీసు యంత్రాంగం అయితేనేమి, మానవీయ కోణంలో ప్రతి ఒక్కరూ ఆ యొక్క విచారణకు సహకరించి ఆ పాప యొక్క తల్లిదండ్రులకు అండగా నిలవాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ, తొందరగా ఆ యొక్క పాప ఆచూకీ తెలియాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మేము తెలియజేస్తున్నాం.